నమస్కారం. నా పేరు పూజారి హరిప్రసన్న. మాది శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం లొద్దలపేట గ్రామం. నేను ఒక హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా ప్రస్తుతం బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఒక పర్యావరణ మిత్ర అవార్డు ఉపాధ్యాయుడిగా, ఒక పర్యావరణ ప్రేమికుడిగా ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నటువంటి విషయం ఏంటంటే, మా ఇంటి పైన నేను 3K solar panel సిస్టాన్ని ఏర్పాటు చేసుకున్నాను. Government of India, Government of Andhra Pradesh మనకి ఇస్తున్నటువంటి ప్రాసెస్ని బట్టి 40% సబ్సిడీతో ఈరోజు నేను ఈ అద్భుతమైనటువంటి సోలార్ ప్యానల్ సిస్టమ్ నేను ఏర్పాటు చేసుకున్నాను. గతంలో నాకు 1000 రూపాయల నుంచి 1500 వరకు కూడా నాకు కరెంటు బిల్లు వచ్చేది. నేను 2025 జనవరిలో ఏర్పాటు చేసిన తర్వాత నాకు జీరో బిల్ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ సగటున 350 నుంచి 400 యూనిట్లు ఇక్కడ ఒక క్లీన్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంటే, నేను వాడుతుంది 200 లోపు యూనిట్స్ అయితే, మిగిలినటువంటి ఏవైతే ఆ 200 పైగా ఉన్నటువంటి యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గ్రిడ్కి వెళ్ళి అక్కడి నుంచి నా అకౌంట్లోకి 350 నుంచి 400 రూపాయల వరకు కూడా నా అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. కాబట్టి ఏవైతే శక్తి తరిగిపోయే శక్తి వనరులతో ఇంతవరకు మనము అణు విద్యుత్ ద్వారా కానీ, బొగ్గు ద్వారా కానీ, లేదా హైడల్ పవర్ ద్వారా కానీ మనం ఏదైతే మనం విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నామో వాటిని ఆ శక్తి వనరులు అనేవి మనకు శాశ్వతం కాదు, మనకు తెలుసు, తరిగిపోయే శక్తి వనరులు. ఈరోజు తరగని శక్తి వనరులు సాక్షాత్ ఆ సూర్య భగవాన్ నుంచి వస్తున్నటువంటి ఆ లైట్ ఏదైతే ఉందో, ఆ సోలార్ ఎనర్జీ ఏదైతే ఉందో, ఆ క్లీన్ ఎనర్జీ ఏదైతే ఉందో వాటిని ఉపయోగించుకొని మనకి ఈ మాత్రం ఒక 200 నుంచి 300 SFT ఉన్నటువంటి ఇటువంటి మేడ పైన మనకు సొంత ఇల్లు ఏదైనా ఉంటే కిందన కానీ, అంటే ఒక షాడో ఫ్రీ ప్లేస్ ఏదైతే ఉందో, నీడ పడకుండా డైరెక్ట్గా సన్లైట్ మీద పడే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా ఒక మంచి ఫలితం అనేది ఉంటుంది. మనము ఒక పర్యావరణానికి మేలు చేసే వ్యక్తులుగా మనకు ఒక సంతోషం మిగులుతుంది. ఎందుకంటే ఈరోజు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కాలుష్య కోరల్లో చిక్కుంటున్నటువంటి ఈ రోజుల్లో మనము మన విద్యుత్తుని మనమే ఉత్పత్తి చేసుకొని ఆ విద్యుత్తుని మనం ఉపయోగించుకొని మిగిలిన విద్యుత్తుని గ్రిడ్కి పంపించడం ద్వారా కూడా మిగిలిన వారికి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి వర్చువల్గా కూడా మనం ఈ సోలార్ ప్యానెల్స్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మనం ఎక్కడో అపార్ట్మెంట్లో ఉంటున్నాము. ఈరోజు మన పల్లెటూరులో మనకి ఎక్కడో ఒక పల్లెటూరులో కానీ లేదా వేరే ప్రాంతంలో కానీ మన స్వగ్రామంలో ఎక్కడైనా మనకు ఒక ఖాళీ ప్లేసు, షాడో ఫ్రీ ప్లేస్ ఏదైనా ఉంటే అక్కడ ఏర్పాటు చేసిన అక్కడ మీటర్ బిగించుకొని అక్కడ ఉత్పత్తి అయినటువంటి ఏదైతే ఆ క్లీన్ ఎనర్జీ, ఆ సోలార్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ విద్యుత్తును మనము అపార్ట్మెంట్లో కూడా లింక్ పెట్టుకొని ఉపయోగించుకోవడానికి ఈరోజు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరము మనకు అవకాశం ఉన్నంత వరకు ఎక్కడైతే మనకు షాడో ఫ్రీ ప్లేసెస్ ఈ రూప్లో ఏవైతే ఉన్నాయో వాటిపైన మనం ఈ సోలార్ ప్యానల్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకొని విద్యుత్తును ఉత్పత్తి చేసుకొని ఒక పర్యావరణ హితమైనటువంటి ఒక దేశంగా ఒక స్వర్ణాంధ్ర ప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధనకు మన అందరము కృషి చేయాలని చెప్పేసి ఈరోజు ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు మనకు ఒక కఠోర దీక్షతో స్వర్ణాంధ్ర సాధనకు, స్వచ్ఛాంధ్ర సాధనకు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వాటందరికీ కూడా మనం కూడా ప్రయత్నం మనం ఆ కృషి చేయాలి. ఆ విధంగా ఆ సాధనకు మనం కూడా వంతు సహకరించాలని తెలియజేస్తూ మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోడీ గారు స్థాపించినటువంటి స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ భారతదేశంగా ఈరోజు మనం రూపొందించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. మరి మా ఇంటిపైన ఏర్పాటు చేసినటువంటి ఈ సోలార్ రూఫ్ సిస్టమ్ అనేది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పట్టణం చెందినటువంటి సోలార్ టెక్నాలజీస్ వారు ఏర్పాటు చేశారు. వారు టాటా, మహేంద్ర వంటి మంచి మంచి కంపెనీలు ప్యానల్స్ అందిస్తున్నారు. నేను మహేంద్ర సోలార్ ప్యానల్స్ అయితే ఏర్పాటు చేసుకున్నాను. వాళ్ళు మంచి సర్వీస్ ఇస్తున్నారు. చక్కగా ఒక ఎటువంటి ఇబ్బంది లేనటువంటి వాతావరణంలో వాళ్ళు చక్కగా వాళ్ళు వీటిని ఇన్స్టాల్ చేస్తున్నారు. మరి ఇంత ముందే చెప్పాను మీకు, ఆ 40% సబ్సిడీ ఆ ఇన్స్టాల్ చేసినటువంటి ఇక్కడ జరిగినటువంటి వారం రోజుల్లోనే 78,000 రూపాయలు నా అకౌంట్లోకి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఇటువంటి అవకాశం ఉన్నటువంటి ఇంటిపైన ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు ఈ సోలార్ ప్యానల్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకొని పర్యావరణానికి అందరం మేలు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.